అందరికీ నమస్తే. ఈ వీడియోని నేను చాలా బాధతో చేస్తున్నాను. ఎందుకంటే ఎంతో ప్రేమతో పెంచుకుంటున్న నా మొక్కలు మెల్లిమెల్లిగా చనిపోతూ ఉన్నాయి. ఎండ వేడి తట్టుకోలేక అవి ఉన్నట్టుండి వాడిపోవడము, మాడిపోవడము, చనిపోవడము జరుగుతూ ఉంది. చూస్తూ చూస్తూ నేను ఏం చేయలేని పరిస్థితిలో ఉన్నాను. కొన్ని మొక్కలైనా సరే కాపాడుకోవాలని ఉద్దేశంతో ఒక simple and best and powerful home made ఫర్టిలైజర్ని ఈరోజు నా మొక్కలకి ఇవ్వబోతున్నాను. ఆ ఫర్టిలైజర్ ఇవ్వడం వల్ల చాలా వరకు మొక్కలు అనేది కోలుకుంటుంది. మరి ఆ ఫర్టిలైజర్ ఏంటి, ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో కొన్ని టిప్స్ మీతో నేను షేర్ చేసుకోబోతున్నాను. వీడియో స్టార్ట్ చేసే ముందుగా మీలో ఎవరైనా సరే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ నచ్చితే వీడియో లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకున్నారు కానీ బెల్ ఐకాన్ క్లిక్ చేయట్లేదు. అలా క్లిక్ చేయకపోతే నేను పెట్టిన వీడియోస్ మీ వరకు రీచ్ అవ్వవు కాబట్టి ఒకసారి నా కోసం చెక్ చేసి బెల్ ఐకాన్ని తప్పకుండా క్లిక్ చేసుకోండి. ఇక్కడ నేను ఈ వీడియోని చేయడానికి రీజన్ ఉందని చెప్పాను కదా. ఎంతో హెల్తీగా హ్యాపీగా ఉన్న మొక్కలు కాస్త ఇలా పెస్ట్ అటాక్ అవ్వడము, వాడిపోవడము, డల్గా అవ్వడం జరిగింది. మరి వాటిని నేను మళ్ళీ జీవం పోయడానికి ఇలా మంచి ఫర్టిలైజర్ ఇస్తున్నానండి. అది ఏంటంటే సిట్రస్ బయో ఎంజైమ్. ఇది చాలామందికి తెలిసే ఉంటుంది, కొత్తగా చూసే వాళ్ళకి తెలియదు కాబట్టి కొన్ని విషయాలు అనేది చెప్తాను. ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలంటే ఒక వంతు బెల్లం, మూడు వంతుల నారింజ తొక్కలు, బత్తాయి తొక్కలు, నిమ్మకాయ తొక్కలు ఏవైనా సరే మూడు వంతులు తీసుకొని పది రెట్ల వాటర్ కలుపుకొని వీటిని హండ్రెడ్ డేస్ వరకు మనము ఫర్మెంట్ చేసుకోవాలి. దేంట్లో ప్లాస్టిక్ బాటిల్లో వేసి ఫర్మెంట్ చేసుకోవాలి. హండ్రెడ్ డేస్ తర్వాత వచ్చిన ప్రోడక్ట్ని ఇలా ఫిల్టర్ చేసి గ్లాస్ జార్లో వేసి స్టోర్ చేసుకున్నాను. ఇది నేను ప్రిపేర్ చేసుకొని కూడా almost one and half year గడిచిపోయింది. అస్సలు పాడవలేదండి. ఎన్ని రోజుల వరకైనా సరే చక్కగా యూస్ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా పవర్ఫుల్ అయిన ఫర్టిలైజర్ కమ్ పెస్టిసైడ్ అనమాట. ఇది ఎలా వాడాలంటే లీటర్కి వన్ ఎంఎల్ వరకు తీసుకోవచ్చు. మీకు మీ మొక్కలకి కొంచెం అలవాటు అయ్యేంత వరకు ఈ క్వాంటిటీలో తీసుకోండి. కొంచెం అలవాటు అయిన తర్వాత టూ ఎంఎల్ వరకు తీసుకోండి, అంతకు మించి వరకు తీసుకోవద్దు. ఇప్పుడు నేను దాదాపు ఒక సెవెన్ టు ఎయిట్ ఎంఎల్ వరకు తీసుకుంటున్నాను. వన్ ఎంఎల్ అటు ఇటు అయినా కూడా ఏం ప్రాబ్లం లేదు. మరీ ఎక్కువ క్వాంటిటీలో మాత్రం కలుపుకోవద్దు అనమాట. ఎందుకంటే ఇది చాలా పవర్ఫుల్ ఇంకా కాన్సన్ట్రేటెడ్ అయిన లిక్విడ్ ఫర్టిలైజర్. చాలా తక్కువ క్వాంటిటీలో తీసుకొని మొక్కలకి ఇస్తే అవి చాలా చక్కగా పనిచేస్తుంది. అదే మీరు మంచి చేస్తుంది కదా అని ఎక్కువ క్వాంటిటీలో కలుపుకొని మొక్కలకి ఇస్తే మాత్రం తప్పకుండా మొక్కలపైన చెడు ప్రభావం చూపిస్తుంది. కాబట్టి చూసి జాగ్రత్తగా వాడుకోండి. మీకు ఇక్కడ మరొక టిప్ చెప్తాను. మీరు ఒకవేళ ఈ ఫర్టిలైజర్ని మొక్కలకి ఇవ్వాలనుకుంటే ముందు రోజు నైటే వీటిని ఇలా వాటర్లో వేసుకొని కలుపుకొని పెట్టుకోండి. అలా కలుపుకోవడం వల్ల ఇందులో ఉండే మంచి బ్యాక్టీరియా అనేది చక్కగా డెవలప్ అయ్యి మన మొక్కలకి ఇచ్చినప్పుడు ఇంకా చాలా తొందరగా ఎఫెక్ట్ అనేది చూపిస్తుంది.
టైం లేకపోతే మాత్రం ఇలా నేను చూపించినట్టుగా డైరెక్ట్గా వాటర్లో వేసుకొని కలుపుకొని మొక్కలకి ఇవ్వండి. అన్ని మొక్కలకి ఇవ్వచ్చండి. ఈ మొక్క ఆ మొక్క అని కాకుండా మీరు పెంచుకునే ప్రతి ఒక్క మొక్కకి ఇవ్వచ్చు అనమాట. తులసి మాత దగ్గర నుంచి ఆకుకూరలు, పండ్లు, కూరగాయ మొక్కలు అన్ని మొక్కలకి ఇవ్వచ్చు. చనిపోతున్న మొక్కలు సైతం చాలా చక్కగా మళ్ళీ తిరిగి కోలుకుంటాయి. నన్ను నమ్మి ఈ ఫర్టిలైజర్ని వాడండి. అయితే ఇది ప్రిపేర్ చేసుకుంటే కొంచెం టైం పడుతుంది కాబట్టి ఇప్పటికి మించిపోయింది ఏం లేదు. ఈ వీడియో చూసిన వెంటనే ఫర్టిలైజర్ని ప్రిపేర్ చేసుకోవడం మొదలు పెట్టండి. డీటెయిల్స్ కావాలంటే ఛానల్ ప్లేలిస్ట్లోకి వెళ్ళి చెక్ చేయండి. అందులో ఫర్టిలైజర్స్ లిస్ట్లో ఉంటుంది. ఒక్కసారి ప్రిపేర్ చేసుకుంటే ఎన్ని రోజుల వరకైనా సరే చక్కగా వాడుకోవచ్చు. మల్లె మొక్క చూసారు కదా, రెండు మల్లె మొక్కల గురించి నేను చాలా వీడియోలు చేశాను కదా. ఒక మొక్క అయితే కంప్లీట్గా చనిపోయే స్టేజ్ వరకు వెళ్ళిపోయిందండి. ఈ బుజ్జి మొక్క మాత్రం ఇప్పుడిప్పుడే కోలుకుంటుంది. అయితే నేను ఎక్కువగా పూలు మాత్రం ఎక్స్పెక్ట్ చేయట్లేదనమాట. ఎందుకంటే ఇంత ఎండ వేడిని తట్టుకొని మొక్క బ్రతుకుతుందంటే అదే చాలా వరకు గొప్ప విషయము. నాకు మొక్క పూలు ఇవ్వకపోయినా పర్వాలేదు, మొక్క మాత్రం చక్కగా హెల్తీగా ఉంటే చాలు. అది హ్యాపీగా ఉందనుకోండి, తనపాటికి తనే మనకి పూలను ఇస్తుంది కదా, మనమేం అడగాల్సిన అవసరమే లేదు. ఇలా మీరు అన్ని మొక్కలకి ఇవ్వండి. మీరు కావాలంటే మట్టిలో ఇవ్వచ్చు, అలాగే మొక్కల పైన కూడా స్ప్రే చేసుకోవచ్చు. ఇది ఒక పెస్టిసైడ్గా ఇంకా ఫర్టిలైజర్ కూడా మంచిగా మొక్కల పైన ఎఫెక్ట్ చూపిస్తుంది. దయచేసి నేను చెప్పింది వినండి, ఎందుకంటే రాబోయేది వర్షాకాలం కాబట్టి అప్పుడు చాలా రకాల పెస్టిసైడ్స్ అనేది అవసరం పడుతుంది. ఇలాంటి వాటిని మనము రెగ్యులర్గా మొక్కలపైన స్ప్రే చేయాలి కాబట్టి ఈ వీడియో చూసిన వెంటనే మీరు వెళ్ళి ఫర్టిలైజర్ని ప్రిపేర్ చేయడం మొదలు పెట్టండి. మీకు కావాలంటే డిస్క్రిప్షన్లో కూడా లింక్ ఇస్తాను, ఒక్కసారి వెళ్ళి చెక్ చేయండి. చాలా అంటే చాలా యూస్ఫుల్ అయిన ఫర్టిలైజర్ కమ్ పెస్టిసైడ్ అనమాట. ఇలాంటి హోమ్ మేడ్ ఫర్టిలైజర్స్, పెస్టిసైడ్స్ మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయండి, మీకు చాలా యూజ్ అవుతాయి. ఒక్కసారి వెళ్ళి చెక్ చేయండి. ఈ సమ్మర్లో చాలా ఎక్కువగా టెంపరేచర్స్ ఉండడం వల్ల మట్టి అనేది చాలా వేడెక్కడంతో మట్టిలో ఉండే గుడ్ బ్యాక్టీరియా ఇంకా సూక్ష్మజీవులు చాలా వరకు చనిపోతూ ఉన్నాయి కదా. వాటికి మళ్ళీ జీవం రావాలంటే మాత్రం ఇలాంటి మంచి ఫర్టిలైజర్ని ఇస్తూ ఉండాలి. అయితే ఇది రెగ్యులర్గా ఇవ్వాల్సిన అవసరం లేదండి, రెండు నెలలకు ఒకసారైనా లేదంటే మూడు నెలలకు ఒకసారైనా ఇస్తే సరిపోతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, మల్లె మొక్క అయితే ఇప్పుడిప్పుడే కొంచెంగా లైట్గా చిగుర్లు వేస్తూ ఉంది. గులాబీ మొక్కలు అయితే చాలా వరకు చనిపోయాయండి. నాకైతే చాలా బాధ అనిపిస్తుంది. వాటితో పాటుగా కొన్ని మందార మొక్కలు కూడా చనిపోయే స్టేజ్ వరకు వెళ్తున్నాయి. ఇక్కడ చూశారు కదా, ఈ మందార మొక్క కూడా కొంచెం డల్ అయిపోయింది. వీటిని ఇప్పుడు నేను కాపాడుకోవాలి. చాలా రకాల టిప్స్ కూడా ఫాలో అవుతున్నాను, కానీ నేను సక్సెస్ అవ్వలేకపోతున్నాను. ఎందుకంటే ఎక్కువగా ఎండవేడిలో ఇవి ఉంచడం వల్ల తట్టుకోలేకపోతున్నాయి. షేడ్ నెట్ కింద అయితే నేను పెట్టలేదండి, మార్నింగ్ సన్లైట్లో కూడా నేను పెట్టుకోలేదు. కంప్లీట్గా ఎండలోనే ఉండడం వల్ల ఇవి చాలా అంటే చాలా బాధపడుతున్నాయి. చూద్దాము మరి నేను వీటిని కాపాడుకోవడంలో ఎంతవరకు సక్సెస్ అవుతానో కొంచెం వెయిట్ చేద్దాం. మరి మీ మొక్కలు ఎన్ని చనిపోయాయి, ఎన్ని హ్యాపీగా ఉన్నాయో నాకు ఒక కామెంట్ చేసి చెప్పండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.